Hi, welcome to shiva sai food. ఈరోజు నేను ఇన్స్టెంట్ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏదో ఒక స్నాక్స్ అడుగుతుంటారు కదా, మనకు చాలా తక్కువ టైంలో ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ కోసం అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇవి క్రిస్పీగా కూడా వస్తాయి. హెల్తీగా ఈ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల వరకు అటుకులను తీసుకోండి. నేను సన్నగా ఉండే అటుకులను తీసుకుంటున్నాను. దీనికి సన్నగా ఉండే అటుకులు అయితే బెటర్ అండి. తర్వాత ఒక సగం కప్పు వరకు ఆనియన్ పేస్ట్ వేసుకోండి. రెండు ఆనియన్స్ని మిక్సీ పట్టేసి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చిని కూడా ఇలా వేసేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత ఒక కప్పు క్యారెట్ తురుము. మనం ఈ స్నాక్స్ని హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీంట్లోకి వన్ స్పూన్ జీలకర్ర, ఒక పావు చెంచా వరకు పసుపు, మన రుచికి సరిపోయేటంత సాల్ట్ చూసి వేసుకోండి. ఒక సగం చెంచా అయితే సరిపోతుంది. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఇప్పుడు బియ్యం పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. దీంట్లోకి వాటర్ అయితే అస్సలు ఏం పట్టవండి, వాటర్ని వేయకండి. చాట్ మసాలా ఒక పావు చెంచా. చాట్ మసాలా అనేది పూర్తిగా ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటేనే వేసుకోండి. ఒక సగం చెక్క నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, వాటర్ అయితే పట్టవండి. మనం ఆనియన్ని పేస్ట్ లాగా చేసి వేసాం కాబట్టి నాకైతే పట్టలేదు. ఒకవేళ మీకు పడుతుంది అనుకుంటే కొద్దిగా ఒక రెండు చెంచాల వరకు వేసుకోండి. కొత్తిమీర కూడా వేసేసి ఇలా కలిపేసి పెట్టేసేయండి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. మనకు స్టవ్ పైన ఆయిల్ వేడయ్యేంత వరకు నానితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ పెట్టేసాను కాబట్టి అది వేడైన తర్వాత మాత్రమే ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకోండి. చూడండి, ఎంత ఈజీగా ఉంది కదా, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చాలా ఈజీగా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. Crispy and tasty and healthy recipe అండి. మీకు ఎక్కువ టైం లేనప్పుడు కూడా, ఏం చేయాలి అని తోచినప్పుడు కూడా ఈ స్నాక్స్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా ఉంది కదా, పిల్లలు కూడా చేయగలిగేటంత ఈజీగా ఉంది కదా ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఇలా వేగిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. మీ దగ్గర అటుకులు ఉంటే సరిపోతుందండి. చాలా తక్కువ టైంలో ఇలా స్నాక్స్ని ప్రిపేర్ చేసేసేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసాయి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళకి కూడా నచ్చుతాయి. Thank you for watching.